Friends, welcome to our channel. First time చూస్తున్న వాళ్ళు ఛానల్ subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫుల్ వర్షం వస్తుందన్నమాట. అక్కడ మంకీస్ చూడండి, పాపం చల్లగా వర్షం పడుతూ ఉన్నా కూడా అలాగే కూర్చున్నాయి. అక్కడైతే తన బిడ్డ అనమాట, బిడ్డని కరుచుకునే కూర్చుందనమాట. తల్లి బ తల్లి కూతుర్ల బంధం అంటే అదేనేమో. సో ఎందుకో వీడియో తీయాలనిపించింది, తీస్తున్నానండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ అయితే చేయండి. మీ విలేజ్లో కూడా ఇలాగే వర్షం పడుతుందా? పడుతుంటే కామెంట్ చేయండి. సో మా ఇంటి దగ్గర అయితే ఫుల్ వర్షం అండి మా విలేజ్లో. ఓకేనా? అందరూ టీ కాఫీలు అయ్యాయా? టిఫిన్స్ కూడా అయ్యాయా? సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? ఆల్ ఆఫ్ you అందరికీ thank you so much అండి. ముందు ఛానల్ మాదిరి కాకుండా నా ఛానల్ని ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much అండి all of you. Bye bye.